నీకు మనీ వచ్చే రోజులు వచ్చుతున్నాయి అక్క. ఆహా, రెండు గుమ్మాలకి తోరాల్లాగా ఎంత అందంగా ఉందో రమణి. కాకపోతే కర్టెన్ వల్ల కొంచెం ప్రాబ్లం అవుతుంది. కర్టెన్ గాలికి ఆకులు. నేను ఇంట్లో డబ్బులు ఏని అంటారు. నేను ఇంటిలో లాభాలు ఏంటి? నేను ఇంట్లో, మీరు ఇంట్లో ఉంటే లాభాలు ఏంటా? మనీ అలా అలా కురిసేస్తుంది అంతే. లక్ష్మీదేవి అలా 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 మనీ ప్లాంట్ నుంచి వచ్చేది. తిన్నాను ఆంటీ పచ్చడి మాది. ఏం పచ్చడి? మీరు ఎక్కడుంటే అక్కడ డబ్బే. శివాజీ జై శ్రీరామ్, నమస్తే అమ్మా అంటున్నారు. Thank you నాన్న. శివాజీ గారు ఎక్కడి నుంచి? Welcome welcome, శుభ మధ్యాహ్నం. ఇలా మంచిగా పలకరిస్తే లైవ్ ఎంత బాగుంటుందమ్మా. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది లైవ్లో. వీరారెడ్డి గారు వచ్చారు. మా వీరారెడ్డి గారికి thanks అండి. వీరారెడ్డి గారు లైక్ ఇచ్చారు 20. Like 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 అంటున్నారు మా శ్యామల. ఫోన్ పడేసాను కింద పడేసాను. అమ్మా రాధా చెల్లి ఎలా ఉంది? బాగుందమ్మా రాధా చెల్లి బాగుంది. ఫోన్ పడేసుకున్నాను బాబాయ్. దొరికింది. ఓయ్ వెళ్ళిపోయావా నాయనా నువ్వు? ఏడి లోవరాజు ఎక్కడ పోయాడు? నేను వెళ్ళేటప్పుడు చెప్పు లోవరాజు అని చెప్పా, చెప్పకుండా వెళ్ళిపోతాడు ఈ పిల్లాడు. నాకు బ్లూలు ఎక్కువ ఉంటే నా లైవ్ ఎక్కడికో వెళ్ళట్లేదు నాయన. నువ్వు మళ్ళీ వచ్చినప్పుడు కావాలంటే ఇస్తా, కానీ ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్టు ఉంది మా లైవ్. అందుకు మా ఫ్యామిలీ అంతా వచ్చేస్తారనుకో. కొత్తగా వస్తే సబ్ చేసుకోమని అడుగక్క. అడుగుతా అడుగుతా. మనీ ప్లాంట్ గారు కొత్తగా వచ్చారా ఆంటీ గారు? వెళ్ళి వస్తాను. ఏంటి ఏంటి అండి, ఆగండి ఆగండి ఆగండి, అప్పుడు వెళ్ళిపోతారా? మనీ ప్లాంట్ గారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా ఇవ్వండి. బాహుబలి సినిమా ఇంతకు ముందే వచ్చిందమ్మా. ఆ సినిమా పేరు ఎవరైనా చెప్పగలరా? ఆ సినిమాలో పాత్రలే మంచి మంచి రాజమౌళి గారు తీశారు. ఎవరన్నా చెప్తే వాళ్ళకి మంచి బహుమానం పంపిస్తా. ఓయమ్మో, ఎవరన్నా తెలుసుకుంటారా బాబా. శివాది అనంతపురమా? అనంతపురం రాలేదమ్మా, పుట్టపర్తి రావాలనుకుంటున్నాం Shiva. Yes sub done aunty. Thank you money plant గారు, thank you thank you. శివగారు మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. 9000 అయ్యాక 10,000లోకి వెళ్ళాలని కోరిక, ఎప్పటికవుతుందో తెలీదు. ఈ సంవత్సరం ఆఖరికన్నా వెళ్ళగలనా? అది 10,000 చిన్న కోరుకుండిపోయిందండి. తర్వాత తగ్గినా పర్వాలేదు. ఆంటీ గారు భోజనం చేశారా అండి? మనీ ప్లాంట్ చేశానమ్మా, చేసా చేసా. మాకు పెరట్లో మామిడి చెట్టు ఉంది. నిన్న దేవుడి దగ్గర తొలేకాసు కదా, మామిడికాయ కొట్టుకున్నాం.
కొబ్బరికాయ కొట్టుకున్నాం. చిచ్చి రామ రామ, సబ్స్క్రైబర్లు వచ్చినాయి అని ఆనందం అనమాట. కుబేరా అండ్ బిచ్చగాడు ఈ సినిమాలు కూడా 72 సంవత్సరం కిందట వచ్చిన సినిమా. కాఫీ కొట్టి మార్చి అలా తీసి ఏదో గొప్పలు చెప్పుకుంటున్నారు. ఎన్టీఆర్ గారు రాజు పేద అనే సినిమాలో బిచ్చగాడులా అటికతో అటికతో అర్థం కాలేదు అన్నయ్య లాస్ట్లో. రమణి నవ్వుతుంది. చూడు కొబ్బరి మామిడికాయ కొట్టానంట అన్నయ్య గారు, లాస్ట్లో అర్థం కాలేదు. హాయ్ అమ్మా, హాయ్ రా షమి, welcome welcome Shami, బాగున్నావమ్మా? శ్యామల నవ్వుతుంది 2 సార్లు. హాయ్ కామేశ్వరి గారు, నేను కొత్త వాళ్ళు వస్తే అంతే, నేను మర్చిపోతా, మాట్లాడటం మర్చిపోతాను. అంటే ఒక టెన్షన్ ఏంటంటే బ్యాడ్ కామెంట్లు ఏమన్నా పెడతారేమో అని అనుకుంటా, మళ్ళీ వాళ్ళని రిమూవ్ చేయాలి పెద్ద తతంగమని. ఎలా ఉన్నావు? బాగున్నాను రా. ఎలా ఉన్నారు? బాగున్నాను. నువ్వు ఎలా ఉన్నావమ్మా? Hemalatha sister hi. Money plant గారు ఎక్కడ నుంచి? కామేశ్వరి. మనీ ప్లాంట్ గారిని అడగలేదు. భోజనం చేశానమ్మా, పనికి పోతున్నా, మేలు చేస్తా. ఓకే ఓకే వెంకీ, ఏం కూర? అప్పుడే తిన్నావా? అప్పుడేనా అంటావు ఎప్పుడు అడిగినా. బాగున్నా అమ్మా అంటుంది షమి. చదువుకునేలా బొమ్మ జ్ఞానం ఉండాలని సముద్రం లాంటి, చదువుకునేలా బొమ్మ జ్ఞానం ఉండాలని సముద్రం లాంటిదే మన జ్ఞానం, తెలివితేటలు, దానికి అంతం ఉండదు. కరెక్ట్ అన్నయ్య గారు, ఇది మాత్రం అంతం లేదు. అయ్యో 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 అయ్యో, చిచ్చి ఒకటి నొక్కబోయి ఒకటి నొక్కేసా. ఒక్క నిమిషం అన్నయ్య గారు, సారీ, ఇది ఎక్కడికో పోయింది. ఓకే.